బొప్పాయి ఆకులను తినడం లేదా రసం తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మనం ఈ వీడియోలో చూసేద్దాము. బొప్పాయి ఆకులను తినడం లేదా తాగడం వల్ల ప్లేట్లెట్స్ కౌంట్లు పెంచుతుంది. డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్న వ్యక్తులలో ప్లేట్లెట్స్ సంఖ్యను పెంచడంలో బొప్పాయి ఆకు రసం సహాయపడుతుందని అనేక అధ్యయనాలు మరియు సాంప్రదాయ వైద్యంలో నిర నిర్ధారించబడింది. ఇంకా జీర్ణక్రియకు సహాయపడుతుంది. బొప్పాయి ఆకులలో పపైన్ మరియు కైపోపైన్ వంటి ఎంజైమ్లను పుష్కలంగా ఉంటాయి. ఇవి ప్రోటీన్లను జీర్ణం చేయడానికి మరియు ఉబ్బరం, మలబద్ధకం వంటి జీర్ణ సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు. ఈ ఆకులలో ఉండే ఫ్లేవనాయిడ్లు వంటి సమ్మేళనాలు శరీరంలో మంట మరియు కీళ్ళ నొప్పులను తగ్గించడంలో తోడ్పడతాయి. ఫోర్త్ వన్, రోగనిరోధక శక్తి పెంచుతుంది. Boost immunity. బొప్పాయి ఆకులలో విటమిన్ ఏ, సి మరియు ఈ వంటి యాంటీ ఆక్సిడెంట్లు మరియు పోషకాలతో నిండి ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తి వ్యవస్థను బలోపేతం చేస్తాయి. కాలేయ ఆరోగ్యానికి మద్దతు అంటే లివర్ని సపోర్ట్ చేస్తుంది. బొప్పాయి ఆకు రసం కాలేయ పనితీరుకు మరియు నిశ్శీకరణ ప్రక్రియకు మద్దతు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఫిఫ్త్ వన్, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించవచ్చు. చర్మం మరియు జుట్టు ఆరోగ్యానికి కూడా మెరుగుపరుస్తుంది. బొప్పాయి ఆకులలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు యాంటీ ఫంగల్ లక్షణాలు చర్మ సమస్యలను, మొటిమలు వంటివి మరియు చుండ్రును తగ్గించడంలో సహాయపడుతుంది. బొప్పాయి ఆకులు లేదా రసం తినడం, తాగడం వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. Benefits of papaya leaves. బొప్పాయి ఆకుల వల్ల ప్రయోజనాలు: మీ చర్మం మెరిసేలా చేస్తుంది. మీ రోగనిరోధక శక్తి వ్యవస్థను పెంచుతుంది. జీర్ణక్రియకు మద్దతు ఇస్తుంది. ఆరోగ్యకరమైన జుట్టును ప్రోత్సహిస్తుంది. రక్తం ప్లేట్లెట్స్ ఉత్పత్తిని పెంచుతుంది. క్యాన్సర్తో పోరాడే అవకాశం ఉంది. బొప్పాయి ఆకులు బొప్పాయి ఆకు వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలానే హెల్తీ టిప్స్ కోసం stay tune. Thank you for watching. బొప్పాయి ఆకు జ్యూస్ తాగే వాళ్ళు కామెంట్ చేయండి.